నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై రాజ్యాంగం ప్రకారం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఇండియా. అటువంటి రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగ అంబేద్కర్ ధన్యవాదాలు. అదేవిధంగా మన స్వతంత్ర పోరాటం వారందరూ తెలుసు, వాళ్ళ యొక్క కృతజ్ఞతలు తెలుసు. ఈరోజు ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాలు మన దేశం ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. వాళ్ళు ఇండియా వాళ్ళు ముందు ఇండియా నుంచి పోయి బ్రిటిష్ వాళ్ళు పోయేటప్పుడు ఏం చెప్తారంటే, మనకి ఏం చేత కాదు, వాళ్ళు పరిపాలించక రాదు, అంతా ఎలుకలు పట్టేవాళ్ళు అని చెప్తా ఉంటారు. అంతా ఎలుకలు పట్టేవాళ్ళు, పాములు పట్టేవాళ్ళు, పాములు పట్టేవాళ్ళు, పాములు పట్టేవాళ్ళు చెప్తా ఉంటే అటువంటి పొజిషన్లో మన ఇండియా ప్రపంచాన్ని మౌస్ అనేది కదా, కంప్యూటర్ మౌస్తో ప్రపంచాన్ని నడుపుతున్న పరిస్థితి మనం ఉన్నాం. ఎంతోమంది దాదాపు ఇరవై నాలుగు ఎంఎన్సీ కంపెనీలు ఉంటే దాంట్లో పద్దెనిమిది మంది మన ఇండియన్స్ సీఈఓలుగా ఉన్నారు కాబట్టి ప్రపంచంలోనే అతి అతి ముఖ్యమైన మేధావులంతా మన మన దేశంలోనే ఉన్నారు కాబట్టి అదేవిధంగా దేశం కూడా ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. డెబ్బై రోజుల ముందు మనకు మనందరికీ తెలుస్తూ ఉంది, ఎక్కడ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఎయిర్పోర్ట్లు, మంచి మంచి రోడ్లు, ప్రపంచంలోనే ఒక ముఖ్యమైన దేశంగా ప్రపంచం ముందు ఎట్లా ఉందంటే ఇండియాలో మనకి రెస్పెక్ట్ లేకుండా ఉండేది. ఆ బ్రిటిష్ వాళ్ళు చెప్పిండ్రు ఏమని, మీ రాజ్యాంగం చేత కాదని చెప్తే ఇప్పుడు బ్రిటన్లో పరిపాలించేది ఎవరు? మన ఇండియన్ రిషి సునక్, మన ఇన్ఫోసిస్ చైర్మన్ సొంత వాళ్ళు. అంటే వాళ్ళు చేత కాదని చెప్పి మేము పాలి మన ఇండియన్స్ పాలించారు కాబట్టి అంటే ప్రపంచంలో ఎప్పుడే కానీ హిందూ మన ఇండియన్స్ ప్రపంచాన్ని విశ్వగురుగా దగ్గర కాలం కూడా దగ్గరలో వస్తుంది. చూడండి, ఎన్నో రకాల డెవలప్మెంట్ అన్ని ఎప్పుడు ముందు మనం చూస్తూ ఉంటాం. మనం అంటాం అభివృద్ధి ఏం చెందింది అంటాం, ఎప్పుడు కారణం ఉంటాయి అన్ని ఉద్యోగాలు మన ఎక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, ఎక్కువ ఉద్యోగాలు దొరుకుతున్నాయి, అంతా దొరుకుతుంది. కాబట్టి మనది ఏమంటే ప్రాబ్లం ఏమంటే అన్ని రకాల డెవలప్ అయినాం. చంద్రయాన్ పోతున్నాము, ఆ ఎయిర్పోర్ట్ ఉంది, ట్రైన్ ట్రైన్లో ముందు ట్రైన్ అనంతపురం అంటే ఎంత గంట పట్టదు మనకి, గంటలో రెండు గంటలు పట్టదు, ఇప్పుడు ఒక గంటలో పోతున్నాము. ఈ ఎయిర్పోర్ట్ ప్రతిదాకా ఎయిర్పోర్ట్స్ అన్ని డెవలప్, పార్క్ ఎంత, ఈ కోర్టులు అన్ని రకాలుగా డెవలప్. ప్రపంచంలోనే మనం ఎప్పుడో పదకొండు పన్నెండు పదహైదో స్థానంలో ఉన్నాడు, ఇప్పుడు నాలుగో మూడో స్థానంలో ఐదో స్థానంలో ఉన్నాం. నెక్స్ట్ ఇయర్కి ప్రపంచంలోనే ఆర్థిక పరంగా నాలుగో స్థానంలో వస్తున్నాము. ఇంకా ఇరవై ఏడు కల్లా మూడో స్థానం అంటే అమెరికా, చైనా తర్వాత మన దేశం ప్రపంచంలోనే అత్యధిక డెవలప్మెంట్ అంటే వస్తుంది. మనం ఏమంటే అన్నీ బాగుండే అంతా బాగుంది కానీ అల్లనోళ్ళ శని అంటారు కదా, మన దగ్గర అన్ని డెవలప్మెంట్. కానీ మనలోన ఇండియా ఒకటి ఇండియాలో వచ్చే జాబ్ ఏమంటే ఒకటి పరిశుభ్రత ఉంటుంది. ఎంత ఎంత చేసినా మరుగుదొడ్లు కట్టినా ఇంకా రోడ్లు కనిపిస్తుంది. ఎంత ఇప్పుడు చిన్న కంట్రీలో శ్రీలంక చిన్న కంట్రీ, మనం ఇంకా వేరే కంట్రీ పోతున్నాం, అందరూ కొంచెం బెటర్ కావాలి.
మలేషియా కానీ థాయిలాండ్ కానీ అక్కడంతా ఇక్కడ కూడా మనకి డస్ట్ అనేది ఒక పేపర్ తుండు కనబడుతుంది. అవి అమెరికా, యూరోప్లో యూరోప్ అంటే మనం ఆ లెవెల్ కూడా నూరేళ్ళ కాలం అయితే నూరేళ్ళ కాలం కాదు కాదు కాబట్టి మనలో ఒకటే ఒకటి ప్రాబ్లం ఏంది, ఒకటి క్లీన్లెస్ లేదు. ఏడపైన చేసేది ఎక్కడ కల్చర్ అంటే మనం నేర్చుకోవాలి. మున్సిపాలిటీ ప్రతి ఒక్కటి గవర్నమెంట్ చేయాలా, ప్రతి ఒక్కటి మున్సిపాలిటీ చేయాలని కూడా మనం కూడా మన భాగస్వామ్యం అంతగా క్లీన్ చేసానికి కాకుండా ఏ మున్సిపాలిటీ స్ట్రైక్ చేసి మనం మనమే మన కసువు మనం వేసుకోవచ్చు కదా. మున్సిపాలిటీ ట్రాక్టర్ ఉంటాయి, ట్రాక్టర్ ఇంటి ముందు వేసుకున్నాం కదా, ఏమైనా మున్సిపాలిటీ. ఎగ్జాంపుల్ ఒక మున్సిపల్ కాలేజ్ కాలేజ్ ఉంది ఇక్కడ, గర్ల్స్ కాలేజ్, అదే డిగ్రీ కాలేజ్ మనము డిగ్రీ కాలేజ్ ఉంది, కేజీఎస్ కాలేజ్ ఉంది. దాంట్లో పదకొండు చూడు ఇట్లా బాగా దేశ అభివృద్ధికి ముందు కూడా కష్టపడాలా. ఆదాయం ఉంది, ఆదాయం కదా. ముందు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాకు ఆ కూలీల పాఠశాల ఏం ముప్పై రూపాయలు ఇస్తుంటుందా, లీటర్కి ఎంత ముప్పై.